అధికారంలోకి వచ్చినాక కనీసం పది శాతం హామీలు కూడా అమలు చేయనటువంటి, నెరవేర్చినటువంటి మోసకారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తమ మేనిఫెస్టోని ఖురాన్తో, బైబిల్తో, భగవద్గీతతో పోల్చే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచి ఈరోజు మేము చెప్తున్నటువంటి ప్రశ్నలకి, మేము అడుగుతున్న ప్రశ్నలకి, మేము చెప్తున్నటువంటి వాస్తవాలకి సమాధానం చెప్పాలి. నువ్వు ఎన్నికల ముందు చేస్తున్నటువంటి వాగ్దానాలు ఆడియో, వీడియో క్లిప్పింగ్స్తో సహా ప్రతిపక్ష పార్టీగా మా దగ్గర ఉన్నాయి. వాటికి సమాధానం చెప్పాలి. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వందల రూపాయలున్న పింఛను రెండు వేల రూపాయలు పెంచినటువంటి నాయకుడు, రెండు వేల రూపాయలు చేసినటువంటి పార్టీ telugu desam party, chandrababu నాయుడు. నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? నేను అధికారంలోకి వస్తే అందరికీ, అర్హులందరికీ పింఛన్లు ఇస్తా, chandrababu నాయుడు రెండు వేలు ఇస్తున్నాడు పింఛను, నేను మూడు వేలు చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది రేపు జనవరికి, ఇంకా నాలుగు వేల ఏడు వందల యాభైలోనే రెండు వేల ఏడు వందల యాభైలోనే పింఛను ముక్కి మూలికి మూడు విడతలుగా ఐదు సంవత్సరాల్లో ఏడు వందల యాభై రూపాయలు పెంచాడు. ఎన్నికల్లో మళ్ళీ మోసం చేయడానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ జనవరి నుంచి ఇస్తానని చెప్పి మళ్ళీ ప్రకటన చేశాడు. అంటే తెలుగుదేశం హయాంలో రెండు వందల నుంచి రెండు వేలు చేయటం వల్ల ప్రతి పింఛన్దారుడు సంవత్సరానికి మరి ఇరవై వేలు పైన అదనంగా telugu desam party హయాంలో లబ్ధి పొందితే, జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజున కూడా మూడు వేల రూపాయలు చేస్తున్నానని చెప్పి ఐదు సంవత్సరాలైనా మూడు వేలు ఇవ్వకపోవటం వల్ల ప్రతి పింఛనుదారుడికి ఈ ప్రభుత్వం ముప్పై వేలు ఎగ్గొట్టింది. ముప్పై వేలు బాకీ పడింది. ఇప్పుడు నువ్వు ఇచ్చిన హామీ, నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు చెప్పినటువంటి హామీ ఐదు సంవత్సరాలైనా అమలు చేయకపోవటం వల్ల పింఛన్లో ముప్పై వేల రూపాయలు మోసం చేశాడు.